నవరాత్రి 4వ రోజున కూష్మాండాదేవి కరుణతో అందరి జీవితాల్లో శక్తి, ఐశ్వర్యం, వెలుగు నిండాలని కోరుకుంటూ ఈరోజు కథను ప్రారంభిద్దాం. ఇది మీ Beyond the Epic channel. ఇక్కడ మన సంస్కృతి, విశ్వాసాలు కలిసిన కథలు జీవం పొందుతున్నాయి. ఇంకా మనం కూష్మాండాదేవి కథ గురించి తెలుసుకుందాం. కూష్మాండ అనే పేరుకు మూడు చిన్న అర్థాలు ఉన్నాయి. కు అంటే చిన్నది, కుష్మ అంటే ఉష్ణం, అండ అంటే గుడ్డు. అంటే చిన్న బ్రహ్మాండాన్ని సృష్టించిన తల్లి. సృష్టి లేని కాలంలో ఎక్కడ చూసినా చీకటి మాత్రమే ఉన్నప్పుడు అమ్మ కూష్మాండ తన చిరునవ్వుతో, తన శక్తితో ఒక చిన్న అండాన్ని సృష్టించింది. అదే ఈ విశ్వం. ఆమె సూర్యుని గుండెలో నివసిస్తుందని చెప్తారు. సూర్యుడు ఇస్తున్న కాంతి, ఉష్ణం అంతా ఆమె శక్తే. విశ్వమంతా ఆమె శక్తితో నడుస్తుంది. మొదటి సృష్టి. అండాన్ని సృష్టించిన తర్వాత అమ్మ కూష్మాండ జీవాన్ని సృష్టించింది. ఎడమ కన్నుతో భయంకరమైన దేవి మహాకాళిని సృష్టించింది. నుదుటి మూడవ కన్నుతో మహాలక్ష్మిని సృష్టించింది. కుడి కన్నుతో మృదువైన చిరునవ్వుతో ఉన్న మహాసరస్వతిని సృష్టించింది. వాటిని చూసిన వెంటనే సృష్టి జరిగింది. మహాకాళి నుంచి 5 తలలు, 10 చేతులు ఉన్న పురుషుడు శివుడు, ఒక తల, 4 చేతులు ఉన్న స్త్రీ సరస్వతి. మహాలక్ష్మి నుంచి 4 తలలు, 4 చేతులు ఉన్న పురుషుడు బ్రహ్మ, ఒక తల, 4 చేతులు ఉన్న స్త్రీ లక్ష్మి. మహాసరస్వతి నుంచి ఒక తల, 4 చేతులు ఉన్న పురుషుడు విష్ణువు, ఒక తల, 4 చేతులు ఉన్న ఒక స్త్రీ శక్తి. తరువాత అమ్మ కూష్మాండ వారిని జంటలుగా కలిపింది. శక్తిని పరమశివుడికి, సరస్వతిని బ్రహ్మకు, లక్ష్మిని విష్ణువుకు. ఈ దివ్య దంపతుల నుంచి మొత్తం సృష్టి ఏర్పడింది. చివరికి అమ్మ కూష్మాండాదేవి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిని తిరిగి తనలో కలుపుకుని ఒక్క వెలుగు బిందువుగా శాశ్వత శక్తిగా మారింది. అప్పటి నుండే ఆమెను మొత్తం సృష్టికి ఉష్ణం, శక్తి అందిస్తున్నది. కూష్మాండాదేవిని ఎలా పూజిస్తామో తెలుసా? నవరాత్రి 4వ రోజున అమ్మ కూష్మాండాదేవిని సృష్టికి మూలం, శక్తికి ఆధారం అని పూజిస్తాం. ఆమెకు 8 చేతులు ఉంటాయి. వాటిలో కమండలం, విల్లు, బాణం, అమృత కలశం, కమలం, జపమాల, చక్రం, గద ఇవన్నీ ఉంటాయి. ఆమె సింహం మీద విహరిస్తుంది. సింహం ధైర్యానికి సంకేతం కాబట్టి అమ్మను ఆరాధించేవారు జీవితంలో ధైర్యం, వెలుగు, నిర్భయం పొందుతారని నమ్మకం. ఎవరైనా ఎదురయ్యే కష్టాలు, అడ్డంకులను తొలగించి భక్తుల జీవితం ఆనందంతో నింపే శక్తి కూష్మాండమ్మదే అని మన విశ్వాసం. ఇదే నవరాత్రి నాలుగో రోజు ఆరాధించే దుర్గాదేవి నాలుగో రూపమైన కూష్మాండ అమ్మ కథ. రేపు ఐదో రోజు మనం స్కందమాత గారి కథ వింటాం. ఇలాంటి ఎన్నో దివ్యమైన కథలు వినాలని ఉంటే మా BeyondTheEpic ఛానల్ను ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. ఇక్కడే సంస్కృతి, భక్తి, మంచితనం జీవం పొందుతాయి.